ఆని ఏ చాలరా, భలే ఆపారా మన కోసమే, మన కోసం ఆపినట్టే ఉంది అంతా. Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే srisailam లో బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి srisailam dam దగ్గరికి అయితే వెళ్తున్నాము. అన్ని గేట్స్ అయితే ఓపెన్ చేశారంట, అందుకే ఈ రోజు అయితే వీడియో చేద్దామని ఇక్కడ దాకా అయితే వచ్చాను. ముందుగా ఏంటంటే మనం srisailam వచ్చినప్పుడు బస్సులో కానీ ఓన్ వెహికల్ లో వచ్చినప్పుడు బస్ స్టాండ్ దగ్గర నుంచి సపరేట్ గా వెహికల్స్ అయితే తెలంగాణ అయితే వెళ్తుంటాయి, హైదరాబాద్. సో అటువైపుగా వెళ్ళే వెహికల్ ఎక్కినా కానీ మన ఓన్ వెహికల్ ఉన్నా కానీ డ్యామ్ మీద నుంచే వెళ్ళాలి. అసలు ఎక్స్పీరియన్స్ అయితే మామూలుగా లేదు గాయ్స్, సూపర్ గా అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనం srisailam టెంపుల్ దగ్గర నుంచి srisailam dam దగ్గరికి వెళ్ళడానికి అయితే ఒకటే రోడ్డు ఉంటుంది. అయితే దారిలో మనకి చాలా విజిటింగ్ ప్లేసెస్ అయితే వస్తాయి, టెంపుల్స్, అవన్నీ చూసుకుని కూడా వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం డ్యామ్ దగ్గరికి వెళ్తున్నప్పుడు దారిలో మనకి సాక్షి గణపతి ఆలయం అయితే వస్తుంది. ఈ ఆలయం కూడా దాటుకొని చాలా ముందుకైతే వెళ్ళాలి. ఇది వచ్చేసరికి మనకి srisailam నుంచి డోర్నాల రోడ్డు అంటారు. సో చాలా మందికి తెలుసు, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది ఎప్పుడో విజిట్ చేసే ఉంటారు. ఫ్రెండ్స్, మనం సాక్షి గణపతి ఆలయం దాటుకొని ముందుకెళ్ళిన తర్వాత మనకైతే దూరంగా ఒక ఆర్చి కనపడుతుంది చూసారా, అదే డోర్నాల రోడ్డు. లెఫ్ట్ సైడ్ మనకు ఒక రోడ్డు అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి దిండి, నాగర్ కర్నూలు, తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్ అటువైపు వెళ్తాం కదా, సుండిపెంట అంటారు. ఇంకా డైరెక్ట్ గా డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోతారు. అన్ని కూడా ఘాట్ రోడ్లో ఉంటాయి. అదిగోండి, ఇంకా చాలా మంది ఏం చేస్తున్నారంటే డోర్నాల నుంచి డైరెక్ట్ గా డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు, కానీ టెంపుల్ దగ్గరికి వెళ్ళడం లేదు. ముందు డ్యామ్ చూసుకుని తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి రూమ్ తీసుకుని టెంపుల్ అయితే విజిట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర ఓన్ వెహికల్ లేకపోతే ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి. మనకేంటంటే srisailam నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి నాన్ స్టాప్ బస్సులు వెళ్తానే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. అయితే మీరు విడిగా జీపులు కూడా ఉంటాయి, అవి కూడా ఒక పది మంది ఉంటే విడిగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే మనకి ఇప్పుడు srisailam నుంచి srisailam dam దగ్గరికి వెళ్ళడానికి కనీసం వన్ అండ్ హాఫ్ అవర్ అయితే జర్నీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ పట్టొచ్చు. సాటర్డే సండే ఏంటంటే విజిటింగ్ కి ఎక్కువ మంది వస్తారు కదా పీపుల్స్, అందుకని మొత్తం కూడా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సుండిపెంట అయితే వచ్చాము. ఊరి పేరు ఇది వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది కదా నేము. ఇంత అడవి లోపల డ్యామ్ పక్కన ఎంత పెద్ద ఊరు అసలు ఎలా కట్టారో నాకైతే అర్థం కాలేదు, మైండ్ పోయింది. అయితే ఇక్కడ మనకి డ్యామ్కి యువతల వైపు ఏమో సుండిపెంట అని ఒక విలేజ్ ఉంది కదా, డ్యామ్కి అవతల వైపు కూడా ఒక విలేజ్ అయితే ఉంటుంది. ఇంకా మీకు బండిలో పెట్రోల్ కనుక అయిపోయిందంటే ఇక్కడ బాటిల్స్లో అమ్ముతారు. సో వీలైనంత వరకు మ్యాక్సిమం మన ఓన్ వెహికల్ అయితే రెండు లీటర్ల పెట్రోల్ క్యారీ చేయండి. ఎందుకంటే మొత్తం కూడా ఘాట్ రోడ్డు.
మీరు అనుకున్నంత ఈజీ అయితే ఉండదు, చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది ఏంటంటే ఆర్టీసీ బస్ కంటే ఓన్ వెహికల్ బైక్తో వస్తేనే చాలా అయితే బాగుంటుంది జర్నీ, అస్సలు మర్చిపోలేరు. కారులో వచ్చినా కానీ ట్రాఫిక్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది, అంత ట్రాఫిక్ అయితే ఉంటుంది. బైక్ అయితే ఆ ట్రాఫిక్ లోపల నుంచి వెళ్ళిపోవచ్చు చాలా ఈజీగా. ఫ్రెండ్స్, మనకి డోర్నాల్ నుంచి srisailam రావడానికి కనీసం అడవిలోనే యాభై కిలోమీటర్లు అయితే రావాలి. అదే srisailam నుంచి మళ్ళీ హైదరాబాద్ రోడ్డు అడవి మొత్తం దాటాలంటే కనీసం డెబ్బై కిలోమీటర్లు దాటాలి. అందుకే ప్రతి ఒక్కరు కూడా డోర్నాల్ రోడ్డు ఎక్కువగా యూజ్ చేస్తారు. ఓకే, మనం ప్రజెంట్ అయితే ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనకి ఆ srisailam dam అన్ని గేట్స్ ఓపెన్ చేస్తారు కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నుంచే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఘాట్ రోడ్డు మొత్తం కింద ఎక్కడో ఉంది డ్యాము, అక్కడ దాకా వెళ్ళాలంటే కనీసం వన్ అవర్ టైం పడుతుంది. అదిగోండి, బైక్స్ వరకే చాలా ఈజీగా అయితే కిందకి వెళ్ళిపోతున్నాయి. కార్లు అయితే అక్కడ నుంచి అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందని అసలు అనుకోలేదు. ఇంకా ఇక్కడ పీపుల్ చూడండి, అక్కడ మొత్తం టూరిస్టులు కూడా ఎలా చూస్తున్నారు. మనకి డ్యామ్ దూరంగా కనపడుతుంది చూసారా, అసలు అది ఒక వాటర్ లాగా పైకి వచ్చి ఒక జల్లాల మన మీద పడుతుంటే ఎంత ఫీలింగ్ ఉంటుంది అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఒకసారి ఆ కార్లు చూడండి, చిన్న చిన్న కార్లు అసలు కంటికి కూడా కనిపించడం లేదు. అదంతా కూడా ఘాట్ రోడ్డు, కనీసం ఒక ఐదు లైన్లు ఐదు స్టెప్స్ అయితే పైకెక్కాలి. చూసారా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎలా ఉందో. అయితే కింద దాకా వెళ్ళలేక చాలా మంది ఎక్కడి నుంచో చూస్తున్నారు కారు ఉన్న వాళ్ళు. అదే బైక్ ఉన్న వాళ్ళైతే చాలా స్పీడ్గా కిందకైతే వెళ్ళిపోతున్నారు. అసలు చూడండి, అది వాళ్ళందరూ తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్, దిండి, నాగర్ కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అవతల వైపే ఆగి అక్కడ నుంచే చూస్తున్నారు. ఎందుకంటే అటువైపు కారు అంతా కూడా ఎలాగైతే ట్రాఫిక్ ఉందో, మనం ఉన్న కొండ మీద కూడా ట్రాఫిక్ అలాగే ఉంది. ఇప్పుడు మేము కిందకి ఎలా వెళ్ళాలా అని జుట్టు పట్టుకొని కూర్చున్నాం, అసలు అంత ఇబ్బందిగా అయితే ఉంది.
ఇంకా మంచిగా కనబడుతుంది.
ఫ్రెండ్స్, మనకేంటంటే రీసెంట్గానే డ్యాము అన్ని గేట్లు ఓపెన్ చేశారు. స్టార్టింగ్ ఒక మూడు గేట్లు ఓపెన్ చేశారు, కానీ తర్వాత పది గేట్లు ఓపెన్ చేశారు. చూడండి, one two three four five six seven eight nine ten, మొత్తం పది గేట్లు ఒకేసారి అయితే ఓపెన్ చేశారు. అసలు చూడడానికి అయితే మామూలుగా లేదు. పైనుంచి వర్షాలు పడిన వరద మొత్తం కూడా అక్కడ కొండల లోపల నుంచి ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల కొండల్లో నుంచి వచ్చి ఈ డ్యామ్ దాకా అయితే వస్తాయి. ఇప్పుడు మనకి ఈ నీళ్లు మొత్తం కూడా నాగార్జున సాగర్కి అయితే వస్తున్నాయి అన్నమాట. రెండు రోజుల్లో నాగార్జున సాగర్ కూడా ఓపెన్ చేస్తారు.
ఇక్కడికి వచ్చారా? బాగా కనపడుతుంది, కాదు తిరుగుకుంటూ పోతున్నారు.
ఫ్రెండ్స్, మేమైతే కిందకి స్టార్ట్ అయిపోయాము. ఎలాగైనా సరే కింద ఎండింగ్ ఎంత వరకు ఉంటే అంతవరకు వెళ్ళాల్సిందని ఫిక్స్ అయిపోయాము. ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే ఈ రోజైతే వీడియో కంప్లీట్ చేయాలి. అసలు మీకు డ్యామ్కు ముందు నుంచి ఆ బ్రిడ్జి ఎలా ఉంటుంది, ఆ వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, ఆ కింద ఫిష్ మార్కెట్ ఒకటి ఉంటుంది పెద్దది, అసలు అక్కడ ఎలా ఉంటుందో మొత్తం కూడా ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను మీకు. కనీసం ఐదు కిలోమీటర్ల దూరం నుంచి ట్రాఫిక్ ఆగిపోయింది, ఐదు కిలోమీటర్ల దూరం నుంచి. ఇదిగోండి, ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది. డ్యామ్ కి దగ్గర నుంచి అసలు గేట్ లోపల నుంచి నీళ్లు యువతలకి ఎలా వస్తాయి అనేది ఇక్కడ నుంచి అయితే చూడొచ్చంట. అది కూడా ఒకసారి చూసేద్దాం పదండి.
Friends, srisailam dam అన్ని గేట్లు ఓపెన్ చేసినప్పుడు చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైము. మీలో ఎవరైనా ఇంతకు ముందు చూసుంటే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి అన్ని గేట్స్ ఓపెన్ చేసి అసలు ఎలా ఉంటుందో వ్యూ పాయింట్ అని అయితే ఇప్పుడే మొదటిసారి నా ఎక్స్పీరియన్స్ అయితే. ఇప్పుడు మనం కిందకైతే వెళ్తున్నాము, కానీ మేము వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనుకున్నాం కదా జర్నీ, కానీ దగ్గర దగ్గర త్రీ అవర్స్ అయితే టైం అంతా ఇక్కడే అయిపోయింది. పాపం టూరిస్టులు చూడండి ఎలా ఆగిపోయారు.
తడిసిపోయారు మావా, తడిసిపోయారు, తడిసిపోయారు మావా, తడిసిపోయారు. సైడ్ కాపుకో, చాలుగా, సరిపోయింది కన్నా, వెళ్ళిపోతా వెళ్ళిపోతాంలే. ఏ చాలరా. అందుకే అక్కడ తేడా ఉన్నది కదా.
వచ్చిందిగా, ఫుల్గా పడిపోతుంది. గోపి తోలు. వానేరా వానేరా వానే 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 వానే. లాగిచ్చారా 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 లాగిచ్చారా. పని బామర్ది పని. భలే ఆపారా మన కోసమే, మన కోసం ఆపినట్టే ఉంది అంతా. ఏ నుంచి కూడా వ్యూ పాయింట్ ఉందిరా. ఆడ పోయింది పోయింది. ఎన్ని కార్లు ఆగిపోయినాయి రా బాబు. కానీ మనకు రిటర్న్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందిరా, ఇబ్బంది లేదు. చేపలు ఇగోరా చేపలు, అన్ని చేపలే మరి చేపలు.
Friends, ఒకవేళ మీకు చేపలు కావాలంటే విడిగా తీసుకొని అక్కడ కట్ చేయించుకొని కుక్ కూడా చేస్తారంట. కాకపోతే ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తారు. ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు మంచిగా వండించుకొని తినండి ఇక్కడే, ఓకే. ఇంకోటి, మనం బ్రిడ్జి మీదకి వచ్చాం కదా, ఇప్పుడు మనం తెలంగాణ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అడవి మొత్తం కూడా డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఎక్కడికి వెళ్తున్నాయో తెలుసా? నాగార్జున సాగర్కి వెళ్తున్నాయి. ఆల్మోస్ట్ సాగర్ మొత్తం కూడా నిండిపోయింది. ఇంకొక రోజులో అది కూడా అన్ని గేట్స్ అయితే ఓపెన్ చేస్తారు. మళ్ళీ అక్కడ కూడా వెళ్దాం. అసలు వాటర్ చూడండి, ఆ ఫ్లోటింగ్ చూస్తుంటే మామూలుగా లేదు, భయం అవుతుంది. అసలు ఎంత ఫ్లోటింగ్, ఎంత స్పీడ్గా వస్తున్నాయి అక్కడ నుంచి చూడండి ఒకసారి.
లొకేషన్ బాగుంది వాయు. ఇక్కడ ఎడ ఎడకొచ్చాడు దాంట్లో పడారు.
బోటింగ్ మామూలుగా లేదు. ఇది కూడా పెద్ద బ్రిడ్జి.
Friends, మనం బ్రిడ్జి మీద నుంచి చూసినప్పుడు మనకు ఒక ఘాట్ కనిపించింది కదా, పుష్కర ఘాట్ లాంటిది అనమాట. చేపలు పట్టుకున్న వాళ్ళందరికీ ఈ ప్లేస్ బాగా ఉపయోగపడింది. ఇక్కడ చూడండి, మనకి ఫిషింగ్ కూడా చేస్తున్నారు. ఆ కావాలంటే ఇక్కడ కూడా తీసుకోవచ్చు. మనకి వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది అసలు మొత్తం కూడా మీకు దగ్గర నుంచి క్లియర్ గా చూపిద్దామని ఇక్కడికి వచ్చాను. అదిగోండి దూరంగా బ్రిడ్జి ఉంది, ఆ చేపల మార్కెట్ అదిగోండి అవతల వైపు ఉంది కదా, అదంతా ఆంధ్ర. అదిగోండి దూరంగా డ్యాము, ఆ వాటర్ అనేది ఇక్కడ దాకా వచ్చి మన మీద పడుతున్నాయి.
ఏంది ఒకసారి అటు ఉన్నదంటే ఇంకా అటు నుంచి అటే రాదు.
ఆ.
ఓకేనా?
తమిళనాడు, కేరళ ఇవన్నీ.
సరదాగా మీకు గుర్తు కూడా ఈసారి srisailam వచ్చినప్పుడు మన ఇంటే చూసుకోవచ్చు.
రోజు మేము ఫాలో అవుతాం.
అన్న మన సబ్స్క్రైబరు, సో మన వీడియో చూసే srisailam కి అయితే వచ్చారంట. మొత్తం అయిపోయింది ఆల్రెడీ, రాత్రే వచ్చారు. ఏం పేరు అన్న?
శివ, హైదరాబాద్.
ఎక్కడి నుంచి? హైదరాబాద్. హైదరాబాదేనా?
హైదరాబాద్ హైదరాబాద్.
మీదా? అంతా హైదరాబాద్. అందరూ మన సబ్స్క్రైబర్లే, మన వీడియోస్ రోజు చూస్తారంటే ఎలా ఉంది? లొకేషన్ చూడండి ఎంత బాగుందో.